కేశరం ఫ్యాక్టరీ ఆవరణలో కొందరు యూనియన్ నాయకులు కార్మికుల దగ్గర వారి మెప్పుకై కార్మికులను అయోమయానికి గురి చేస్తూ ఇప్పుడున్న యూనియన్ మీద బురద చల్లాలనే ప్రయత్నం చేస్తున్నారని కేసారం ఫ్యాక్టరీ కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షులు సూర సమ్మయ్య ఆరోపించారు. ఈ మేరకు పాలకుర్తి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడున్న యూనియన్ బేసిక్స్ సీనియారిటీ ప్రకారంగా ఇవ్వలేదని కొందరి కార్మికులను తప్పుదోవ పట్టించడం సరైంది కాదని అన్నారు. కార్మికులను పాములుగా వాడుకుంటూ వారిపై ముసలి కన్నీరు కారుస్తున్న కొందరి నాయకులు ఈరోజు చిమ్నీపైకెక్కే విధంగా చేయడం జరిగిందని తెలిపారు. మీరు ఎన్ని చేసినా కార్మికుల దగ్గర మీరు ఎన్ని మాయమాటలు చెప్పినా మీ వ్యక్తిగతంగా కార్మికులను తప్పుదోవ పట్టించినా కార్మికులు అన్నీ గమనిస్తూ ఉన్నారన్నారు. యూనియన్ అధ్యక్షుడిగా కార్మికులకు తాను న్యాయమే చేస్తూ వస్తున్నానని యాజమాన్యం వద్ద మాట్లాడిన ప్రకారం 31 మందికి 26 మందికి సీనియారిటీ ప్రకారం బేసిక్స్ ఇప్పించడం జరుగుతుందని, ఒక ముగ్గురు యూనియన్ ప్రతినిధులకు మాత్రమే గతంలో జరిగిన మాదిరిగానే ఇవ్వడం జరిగిందని, సూర సమ్మయ్య ఏదో తప్పు చేశాడని అనడం సరికాదన్నారు. గతంలో ఏ యూనియన్ చేయని విధంగా 53 మంది స్కిల్ కార్మికులకు హై స్కిల్, 40 మంది సెమీ స్కిల్ కార్మికులకు స్కిల్, 20 మంది అన్స్కిల్ కార్మికులకు సెమీ స్కిల్ ఇప్పించడం జరిగిందన్నారు. 16 మంది కాంట్రాక్ట్ కార్మికులకు అప్గ్రేడ్ ప్రమోషన్ బేసిక్లు ఇవ్వడం జరిగిందన్నారు. లోడింగ్ కార్మికులకు 39 మందికి కార్మికులకు వేస్ బోర్డు ఆర్డర్స్ ఇప్పించడం జరిగిందని చెప్పుకొచ్చారు. ఇవన్నీ చేసిన ఘనత మాది, మా యూనియన్ది, మా కార్మికులదని సూర సమ్మయ్య తెలిపారు.
ఈరోజు కేశవరం ఫ్యాక్టరీలో కొంతమంది కార్మికులు, కొంతమంది పోటీ చేయాలనుకున్న కార్మిక నాయకులు వాళ్ళ వ్యక్తిగతంగా కార్మికులకు మేము పోయి మద్దతు చేస్తే మాకు ఓట్లు వేస్తారని, మేము పోయి ఏదో ఎంకరేజ్ చేస్తే మాకే సపోర్ట్ అనుకొని కొంతమంది చేయడం జరిగింది. కానీ వాస్తవానికి కార్మికులందరికీ తెలుసు, ఏ యూనియన్ ఉన్నా గత యూనియన్లు కౌశికరణ అప్పటి నుండి కానీ గత ఎప్ప మన తర్వాత మక్కాన్ సింగ్ అన్న గారు వచ్చిండ్రు, ఇప్పుడున్న పర్మనెంట్ యూనియన్ మనోహర్ రెడ్డి గారు ఉన్నారు. ప్రతి యూనియన్ల మేనేజ్మెంట్ కోటతో పాటు కొన్ని యూనియన్ డిమాండ్ చేసిన వాళ్ళు కూడా పనిచేసిన వాళ్ళు లేకపోతే టెక్నికల్గా పనిచేస్తున్న వాళ్ళకు రికమెండ్ చేయడం గతంలో చాలా జరిగినాయి. ఏదో ఒక సూరత్ సమ్మాయి వచ్చిన తర్వాతనే సీరియల్ అన్యాయం జరిగిందని కాదు, 95% సీరియల్ తీసిన 95% వచ్చినాయి. 31 మందికి 26 మందికి ఇచ్చినాం. అలా ముగ్గురికే నేను అక్కడ హెడ్ ఆఫీసులో కార్మికులందరూ తెలుసు, హెడ్ ఆఫీసులో ముగ్గురికి సార్ మా రిక్వెస్ట్ అని చెప్పని వాళ్ళతో మాట్లాడుకుని తెచ్చుకోవడం జరిగింది. ఎక్కడ కూడా అవకతవకలు జరగలే. సీనియారిటీ ప్రకారంగానే వాళ్ళ పనితనం ఆధారంగానే ఒక ఇద్దరు సీనియర్ వైజ్ ఉంటే ఓ ఇద్దరు ఆపరేటర్లకు, ఓ డంపర్ ఆపరేటర్కు, ఓ షావల్ ఆపరేటర్కు, అదేవిధంగా పర్మనెంట్ స్థాయి పని ఎవరు చేస్తూ ఉన్నారో వాళ్ళకు తప్పకుండా అవకాశం కల్పించడం జరిగింది. నేను ఒకటి గట్టిగా చెప్తా ఉన్నా, ఇలా చరిత్రలో లేని విధంగా 53 మంది స్కిల్ కార్మికులకు హై స్కిల్ ఇవ్వడం జరిగింది.
40 మందికి సెమీ స్కిల్ టు స్కిల్ చేయడం జరిగింది. 20 మందికి అన్స్కిల్ టు సెమీ స్కిల్ చేయడం జరిగింది. చరిత్రలో లేని మా లోడింగ్ కార్మికులకు దాదాపు 20 సంవత్సరాలుగా ఒక ప్లాంట్ అగ్రిమెంట్ చేయాలని, ఒక ప్లాంట్ అగ్రిమెంట్ ఉంటే రెండో ప్లాంట్ అగ్రిమెంట్ చేయాలని వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారు. ఏ యూనియన్ నాయకుడు కూడా వాళ్ళకి చేయలే. అట్లాంటిది రెండో ప్లాంట్ కూడా అగ్రిమెంట్ చేపించిన ఘనత మా యూనియన్ది. దానివల్ల షిఫ్ట్కు 11 మంది అంటే 33 మంది ఇలా అదనంగా వాళ్ళకు ఉపాధి దొరుకుతూ ఉన్నది. గత యూనియన్లో ఎంతోమంది కార్మికులు అన్నా మాకు లోడింగ్ పోతామంటే అవకాశం ఇవ్వలే. కానీ మా యూనియన్ వచ్చిన తర్వాత సివిల్ నుంచి, సెక్యూరిటీ నుండి, ఇంకా క్రెషరు, సిమెంట్ మిల్లు, రా మిల్లు మన కార్మికులకే 39 మందికి వేజ్ బోర్డు అవకాశం కల్పించినాం, ఇచ్చి వేజ్ బోర్డు ఆర్డర్ ఇప్పించినాం. వేజ్ బోర్డు అంటే పర్మనెంట్ చేసినంత విలువ. అదేవిధంగా ఏదైతే గతంలో మేము గెలవంగానే 16 మందికి బేసిక్లు ఇచ్చినాం, ఇప్పుడు 31, 47 మందికి బేసిక్లు ఇచ్చినాం. ఇంకా ఏదైతే గతంలో బోనసు, మెరుగైన బోనస్, సంవత్సరానికి 400 రూపాయల బోనసు, 3 ఏళ్ళు అగ్రిమెంట్ చేసి 13,500 రూపాయల బోనస్ ఇప్పించినాం. ఇన్స్టాల్మెంట్ పద్ధతి ఉండే గతంలో సింగిల్ టైం పేమెంట్ ఇప్పించిన చరిత్ర మా యూనియన్ది. అదేవిధంగా అడ్వాన్స్ ఇప్పించినాం, 6,500 రూపాయలు అడ్వాన్స్. గతంలో 4,500 ఉండే 6,500 రూపాయలు అడ్వాన్స్ ఇప్పించినాం. ప్రతి నెల 1000 రూపాయలే కటింగ్ అయ్యే విధంగా దాదాపు 28 మంది కార్మికులు కేసీఆర్ చరిత్రలో ఎక్కని కార్మికుల్ని మేనేజ్మెంట్తో చర్చలు జరిపి వాళ్ళని విధులకు తీసుకునే విధంగా చేసినాం. అదేవిధంగా గతంలో కార్మికులు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు కనీసం సన్మానం లేకుండే కాంట్రాక్ట్ కార్మికులని, ఆప్టాల్ కాంట్రాక్ట్ కార్మికులని ఇలా మేనేజ్మెంట్తో ఒప్పించి 3 వస్తువులు ఇప్పించి సన్మానం చేపించి బిర్లా బాబు గారి ఫోటోతో సత్కారం చేసి పంపించినాం. మా యూనియన్ ఆ ఘనత.